Star Maa ఛానల్లో చాలా సీరియల్స్ ప్రసారమవుతూ ఉంటాయి. ఆ సీరియల్స్కి ప్రత్యేక ప్రజాదరణ ఉంటుంది. ఇక త్వరలో బిగ్ బాస్ సీజన్ నైన్ రాబోతుంది కనుక కొన్ని సీరియల్స్ ఎండ్ కాబోతున్నాయి కూడా. మరి స్టార్ మాలో ఒక సీరియల్ ఎండ్ కాబోతుంది. ఆ సీరియల్ ఇప్పటికే లాస్ట్ డే షూటింగ్ని కూడా కంప్లీట్ చేసుకుంది. ఆ లాస్ట్ డే షూటింగ్ ఎలా జరిగింది, వాటికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని కూడా హీరోయిన్ షేర్ చేసింది. ఆ సీరియల్ ఏమిటి అంటే geetha llb serial. ఈ సీరియల్ డిసెంబర్ రెండవ తేదీన రెండు వేల ఇరవై నాలుగులో స్టార్ట్ అయ్యింది. సోమవారం నుంచి శుక్రవారం వరకు కూడా ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి ప్రసారం అయ్యేది. ఆ తర్వాత టైం స్లాట్ చేంజ్ చేశారు. ఇప్పుడు ప్రస్తుతం పది గంటలకి ప్రసారం అవుతుంది. ఈ సీరియల్లో హీరోయిన్గా మలయాళం నటి అయిన నీతూ మాయా మొదటిగా నటించింది. తను మొదటి సీరియల్తోనే మంచి గుర్తింపుని సంపాదించుకుంది. గీత అనే మధ్యతరగతి అమ్మాయి ఎల్ఎల్బి చదివి లాయర్గా మారుతుంది. ఆమె న్యాయం కోసం పోరాడుతుంది. తన కోసం మాత్రమే కాదు, ఇతరుల కోసం కూడా. తన తెలివి, ఆలోచన శక్తి, మనసు గెలుచుకునే గుణం వల్ల అందరినీ కూడా చాలా బాగా ఆకట్టుకుంటుంది. కుటుంబ బంధాలను కాపాడే ప్రయత్నం చేస్తుంది. కానీ కొన్నిసార్లు ఆమె తనకెంతో ఇష్టమైన వ్యక్తిని కోర్టులో ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆసక్తికరమైన విషయం ఏమిటి అంటే ఆమె సినిమా డైలాగ్స్ని కూడా కోర్టు వాదనల్లో ఉపయోగిస్తుంది. ఈ సీరియల్ ద్వారా హీరోయిన్కి మంచి పాపులారిటీనే వచ్చింది. కోర్టు డ్రామాతో పాటు కుటుంబ బంధాలు, భావోద్వేగాలు కూడా చాలా బాగా చూపించారు. మరి గీత ఎల్ఎల్బి సీరియల్ని మీరు కూడా మిస్ అవుతున్నారా? అలాగే ఈ సీరియల్ని మీకు ఎవరి క్యారెక్టర్ అంటే ఇష్టమో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.